వినతులు అందజేసిన పంబాల కులనేతలు. దుగ్గొండి ఘంటారావం. పంబాల కుల వృత్తి కళాకారుల సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పంబాల కుల వృత్తి స్థితిగతులపై వినతి పత్రాలను అందజేసే విధంగా రాష్ట్ర కమిటీ నేతలు బయలుదేరారు. సోమవారం హైదరాబాద్లోని ఎస్సీ వర్గీకరణ జ్యుడిషియల్ కమిషనర్ బీఆర్కే భవన్కు ఎంబీఎస్సీ జాతీయ అధ్యక్షులు బైరి వెంకటేశంకు వినతి పత్రాలను అందజేశామని పంబాల సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు సుద్దాల కుమారస్వామి, రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి బత్తుల పాండు, రాష్ట్ర కోశాధికారి బత్తుల శ్రీనివాస్ ఒక ప్రకటనలో తెలియజేశారు. పంబాల కులస్తులు తమ వృత్తిలో భాగంగా పనిపాటల వద్ద వాడే సుత్తి, జమిడికలను కాసేపు మోగించిన ఎంబీఎస్ జాతీయ అధ్యక్షుడు బైరి వెంకటేశం పంబాల కుల వృత్తి, పంబాల కులస్తుల స్థితిగతులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారని వారు తెలిపారు. పంబాల కుల వృత్తి స్థితిగతుల మీద మన వృత్తి జీవన విధానం, మన సాంప్రదాయం, మన జనాభా, ఆర్థిక సామాజిక విధానాల మీద ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య జ్యుడిషియల్ కమిషనర్కు నివేదిక ఇవ్వగా అతను సానుకూలంగా స్పందించారన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ కమిటీ సభ్యులు రాజు, బాలరాజు, సుభాష్, కనకరాజు, బాలయ్య, పంబాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
తల్లి ఎల్లమ్మ, మా తల్లి ఎల్లమ్మ, మమ్మేలో మా తల్లి ఎల్లమ్మ, మమ్మేలో చంద్రమ్మ, మా తల్లి ఎల్లమ్మ, మమ్మేలో చంద్రమ్మ, మా తల్లి. పచ్చికో బేరనీకు బలిహారమిత్తునమ్మ, పచ్చికో బేరనీకు బలిహారమిత్తునమ్మ, పచ్చికో బేర.